హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏకంగా కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెడుతున్నారు. ఈ పథకం ద్వారా ఇంచుమించుగా 1,00,000 మందికి పైగా మహిళలకైతే కనుక ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఏంటి, ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఏం పంపిణీ చేస్తున్నారని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ఇన్ ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను తర్వాత చేసే వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని రకాల పథకాలను అయితే మార్పులు చేస్తూ కొన్ని కొత్త పథకాలు కూడా ప్రవేశపెడుతుంది. అందులో భాగంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మొత్తం ఎంతమందికి చేస్తున్నారంటే 1,02,000 మందికి, అంటే ఇంచుమించుగా 1,03,000 మంది దాకా కూడా ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇవి ఎలా తీసుకోవాలి, ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఈ మిషన్లు తీసుకోవాలని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. దీనికైతే కనుక ఈ కూటమి ప్రభుత్వం అయితే ఉచితంగా ఇచ్చే కుట్టు మిషన్లకు సంబంధించి కొంత శిక్షణ అయితే మీకు ఇవ్వబోతున్నారు. అంటే టైలరింగ్కి సంబంధించి మీకు, అంటే చాలా మందికి మిషన్ లేకపోయినప్పటికీ కొంతమంది బయట టైలరింగ్లు నేర్చుకుంటారు, కొంతమంది మిషన్లు ఉన్నా కూడా టైలరింగ్ రాదు. సో ఇలాంటి ఇబ్బంది ఏమి లేకుండా మిషన్స్ తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా టైలరింగ్ కూడా నేర్పిస్తామని చెప్తున్నారు. వివరాలు చూస్తే, మహిళా సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ఆర్థిక మేలు కలిగేలాగా నిర్ణయం తీసుకుంది. టైలరింగ్లో మహిళలకు శిక్షణ అందజేసి వారికి కుట్టు మిషన్లు ఉచితంగా అందజేయనుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడుతూ ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అయితే కనుక మహిళలందరికీ ఏడాదికి ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఇప్పుడు మరో పథకం కింద ఉచితంగా టైలరింగ్లో శిక్షణ అందజేసి ఆ టైలరింగ్ శిక్షణ కంప్లీట్ అయిన వెంటనే అందరికీ కూడా ఎవరైతే శిక్షణ కంప్లీట్ చేశారో వారందరికీ ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయించడంపై ప్రశంసలు అయితే వ్యక్తమవుతున్నాయి అంటున్నారు. సమాజ అభివృద్ధిలో మహిళలే కీలకమని గుర్తించిన కూటమి ప్రభుత్వం మహిళా సాధికారతకు, ఆత్మగౌరవానికి, సంక్షేమానికి ఎనలేని ప్రాధాన్యం ఇస్తోందని చెప్తున్నారు. ఇళ్ల పట్టాలను కూడా మహిళల పేరునే మంజూరు చేస్తున్నారని, ఇళ్ల నిర్మాణాలు కూడా వారి పేరు మీదే చేపడుతున్నారన్నారు. ఇక అలాగే చూసుకున్నట్టయితే ఎవరైతే ఇంటి పట్టున మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఆర్థిక భరోసా కలిగేలాగా టైలరింగ్లో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. కేవలం శిక్షణ ఇవ్వడమే కాకుండా వారందరికీ కూడా కుట్టు మిషన్లు కూడా ఉచితంగా అందచేయనున్నారు. ఈ నెల 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా లబ్ధిదారులందరికీ కూడా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ శిక్షణా కేంద్రాలు ప్రారంభం కానున్నాయి.
జాగ్రత్తగా గమనించండి, 8వ తారీఖు నుంచి ఈ పథకం అయితే స్టార్ట్ కాబోతుంది. అంటే ఈ కుట్టు మిషన్ సంబంధించి శిక్షణ కార్యక్రమాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. మరి ఎలా ఎంపిక చేస్తారు ఏంటి అని చూసుకున్నట్టయితే మొత్తం 1,02,832 మంది మహిళా లబ్ధిదారులను అయితే ఎంపిక చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లోనూ బీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్ సంబంధించి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి, అలాగే కాపు సామాజిక వర్గానికి చెందిన వారు మొత్తం వీళ్ళందరికీ కలిపి మొత్తం 1,02,832 మంది లబ్ధిదారులను అయితే తీసుకోబోతున్నారు. ఇందుకోసం ప్రభుత్వం 255 కోట్లను వెచ్చిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఈ యొక్క లబ్ధిదారుల ఎంపిక అయితే కనుక స్టార్ట్ అయింది. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉండి మీరు ఈ ఉచిత కుట్టు మిషన్ తీసుకోవాలి అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు సంప్రదించినట్లయితే వెంటనే మీకు ఈ యొక్క అప్లికేషన్ అది ఇవ్వడం జరుగుతుంది. సో మీకు అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉచిత టైలరింగ్ శిక్షణ అయితే ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తారు. ఒకవేళ ఈ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు మీకు ట్రైనింగ్ ఇస్తారు, ఎప్పుడు కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది అని చూసుకున్నట్లయితే మీకు 90 రోజుల పాటు అంటే 3 నెలల పాటు శిక్షణ అయితే ఉంటుంది. మహిళలకు భవిష్యత్తుపై భరోసా లభించేలాగా టైలరింగ్లో శిక్షణ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. 90 రోజుల పాటు ఈ శిక్షణ కొనసాగనుంది. అంటే 3 నెలల పాటు మీకు టైలరింగ్ సంబంధించి అన్నీ కూడా నేర్పిస్తారు. అంటే ఇదేదో జస్ట్ జాయిన్ అయ్యేమో తూతూ మంత్రంగా కాకుండా టైలరింగ్లో నిష్ణాతులైనటువంటి, అంటే ఆల్రెడీ బాగా టైలరింగ్ వచ్చిన వారితోనే మహిళలకు శిక్షణ ఇవ్వనున్నారు. ప్రస్తుతం ఉన్న ఈ రోజు అభిరుచులకు అనుగుణంగా దుస్తుల తయారీలో శిక్షణ అయితే కొనసాగనుంది. అంటే లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం చూస్తే కొత్త కొత్త టైలరింగ్ టెక్నిక్స్ అన్ని చెప్తూ మీకు శిక్షణ ఇవ్వబోతున్నారు. శిక్షణ అనంతరం ఎవరైతే ఈ శిక్షణ కంప్లీట్ చేస్తారో వారందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్లు అందజేయనున్నారు. శిక్షణ ద్వారా ప్రావీణ్యం పొందిన మహిళలందరూ కూడా సొంతంగా ఆదాయాన్ని ఆర్జిస్తూ తమ కుటుంబాలకు, తద్వారా సమాజానికి కూడా ఆసరాగా నిలవాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసినట్లయితే 8వ తారీఖు నుంచి ఈ యొక్క టైలరింగ్ శిక్షణ కేంద్రాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. మీరు జాయిన్ అయినట్లయితే 90 రోజుల అనంతరం మీ శిక్షణ కంప్లీట్ చేసుకున్న వెంటనే ఉచితంగా కుట్టు మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.